అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, షరియతే ఇస్లాంలో అంటే ఇస్లాం యొక్క ధర్మంలో ఒక మనిషి సాఫల్యం అవ్వాలి అంటే మరియు అల్లాహ్ అతడితో సంతోషపడాలి అంటే తనకు తాను ఒదిగి ఉండాలి, తనకు తాను చిన్నవాడిగా బ్రతకాలి. ఇదే అల్లాహకి చాలా ఇష్టం. అందుకోసమే ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా సూరయ బనీ ఇస్రాయిల్లో ఇలా అన్నాడు, మీరు భూమిపై నిక్కుతూ నీల్గుతూ నడవకండి, మీరు భూమిని చీల్చను లేరు, పర్వతాల ఎత్తుకు ఎదగను లేరు అన్నాడు. తరువాత హదీసులో దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎవరి యొక్క హృదయంలో అయితే రవ్వంత గర్వం ఉంటుందో వారు స్వర్గములో వెళ్ళలేరు అన్నారు. రవ్వంత గర్వం ఉంటే, ఈ గర్వం ఏదైతే ఉందో మనిషి యొక్క సర్వనాశనానికి మూల కారణం అని చెప్పొచ్చు. ఈ గర్వం ఏదైతే ఉందో మనిషి యొక్క సర్వనాశనానికి మూల కారణం ఈ గర్వమే. అతడు కుటుంబం యొక్క జీవితంలో కూడా సంతోషంగా ఉండాలి, ఏ గొడవలు ఉండకూడదు అంటే అతడు తనకు తాను చిన్నగా ఉండడం నేర్చుకోవాలి. అలాగే అతడు సమాజంలో కూడా ఏ గొడవలు ఏ గోల ఉండకూడదంటే తనకు తాను చిన్నగా ఉండడం నేర్చుకోవాలి. అందుకే మన పెద్దవాళ్ళు ఏమంటారంటే ఎదిగే కొద్దీ వదగాలి అంటారు. ఒక మనిషి అతడికి ఉన్నతమైన స్థానం, ఉన్నతమైన గౌరవం, ఇహలోకం యొక్క అల్లా యొక్క వరాలు ఇస్తున్నాడు అనుకోండి, అతడు గర్వపడ్డాడా అతడి యొక్క నాశనం ప్రారంభమైనట్టే. దానికోసమే హదీసులో దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం సెలవిచ్చారంటే, మన్ తకబ్బర వజఅహుల్లా, ఎవరైతే గర్వపడతారో అల్లాహ్ వారిని అణిచివేస్తాడు అన్నాడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, షరియతే ఇస్లాంలో ఈ గర్వం అనేది చాలా ఘోరమైనటువంటి పాపం. దీనికోసం హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మన్ తవాజా అలిల్లాహి రఫఅహుల్లా, ఎవరైతే తనకు తాను చిన్నగా విధేయత చూపుతూ అల్లాహకు విధేయత చూపుతూ తనకు తాను చిన్నగా జీవితం గడుపుతాడో అతడి యొక్క స్థానాన్ని అల్లాహ్ ఉన్నతంగా చేస్తాడు అన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, గర్వం ఏదైతే ఉందో అది మన సర్వనాశనానికి మూల కారణం. అతడు ఏ రంగంలో అయినా ఎదగాలి అంటే ముందు ఒదగడం నేర్చుకోవాలి. అతడు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అంటే అతడు చిన్నగా ఉండడం నేర్చుకోవాలి.
దానికోసమే షరియత్ ఇస్లాంలో గర్వానికి చాలా ఘోర పాపంగా ప్రస్తావించడం జరిగింది. ఈ గర్వం యొక్క అనేకమైన గుర్తులున్నాయి. మనలో గర్వం ఉందా లేదా తెలియాలంటే ఎలాగా, ఈ గర్వం నుంచి రక్షించబడాలంటే ఎలాగా, ఇవి వేరే అంశంలో మనం మాట్లాడుకుందాం. అల్లా తబారకు తాలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఈ గర్వం అనేటువంటి ఈ చెడు నుంచి మనందరినీ రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.